శ్రీ గురుభ్యో నమః. ఆంధ్రనాయక శతకం రెండవ భాగం. భక్తి చేసిన శిలా ప్రతిమ మాత్రమే కాని హరి ఇందుగలుగునాయనుడివారు. స్వామి ఇందుండిన సత్యంబు చూపకయుండునేయని పలుకుచుండువారు. బుద్ధావతారంబు పూని నాడకిలంబు కనిన కననట్లుండుననెడివారు. దేవతా మహిమంబు తెలియునో ఏమేని నుడువనున్నదోయని నుడువువారు. నీకు నిత్యోపచారముల్లేకయున్న లోకులిట్లాడుకొండ్రు పరాకిదేమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. స్వామి, ఈ విగ్రహంలో స్వామి యొక్క శక్తి ఉన్నదో లేదో అని అనుమానించేటువంటి వారు, అసలు స్వామి ఇక్కడ ఉన్నాడా, ఈ ఆలయంలో ఆయన మహిమ చూపిస్తాడా అని అనుమానపడుతూ ఉండేవారు. బుద్ధావతారాన్ని పొందాడు, చూసినా చూడకుండానే చూడనట్లుగా ఉంటున్నాడు అనేవాళ్ళు, దేవతా మహిమల్ని తెలుపుతాడో లేదో అని అనుమానపడేవారు. నీకు నిత్యోపచారములు జరగలేదు కనుక లోకులు పలు రకములుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్ని వింటూ నీకు పరాకేలనయ్యా. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హతవిమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ. శ్రీకాకుళంలో వెలిసిన ఓ ఆంధ్ర మహావిష్ణువా, నీ లీలలు చిత్రప్రభావముగా ఉంటాయి. దయగలవాడవు, జీవులను పుట్టించగలవు, చంపగలవు. సాధ్యాసాధ్యములు కలిగిన ఓ ఆంధ్రదేవా, నీకు నమస్కారములు. ధర నూట ఎనిమిది తిరుపతుల యందు శ్రీకాకుళం వరయ ప్రఖ్యాతమేని. ఆంధ్రనాయకుడ వంచకిల దేశంబులు నిన్ను కీర్తించుట నిజమయేని. వైకాన సోక్తికి వంచన రాకుండా నెరులు చూపించిన మాట నిజమయేని. వైకుంఠుడవు స్వయం వ్యక్తిగా అర్చావతారముందిన మాట తథ్యమేని. వివిధ పూజోత్సవముల్ నిర్విఘ్నములుగా చేసి కొనకున్న నీకు ప్రసిద్ధి గలదే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా.
తాత్పర్యం: స్వామి, ప్రజలు నీ ఉనికిని అనుమానిస్తున్నారు. నిన్ను నమ్మేటట్లు ఎలా చేసుకుంటావో ఏమో. శ్రీకాకుళమునకు పూర్వ వైభవము పొంది నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాలలో తిరుపతులలో ఒకటై వెలుగునట్లుగా నీవు స్వయంభువై అర్చావతార మూర్తివై ఇక్కడ కొలువొందినట్లుగా నిరూపించుకోవలనయ్యా. ఇది జరగవలెనంటే నీకు నిత్యోత్సవములు పూజాధికములు నిర్విఘ్నముగా జరగవలెను. ధూపదీప నైవేద్యాలతో నిత్యాలంకారాలతో భక్తుల కిటకిటలాడుతూ నీ ఆలయం శోభిల్లవలెనయ్యా. అట్లు నీవు చేసుకోకున్నా నీ మహిమను అందరూ శంకిస్తారు, నీ ఉనికిని అనుమానిస్తారు అని కవి చెబుతున్నాడు. మానితంబుగా గరుత్మంత ధ్వజారోహణం ఎప్పుడు వనర్తువో చెప్పుమయ్యా. గరిమతో నీ తిరు కళ్యాణ సంభ్రమం ఎప్పుడెప్పుడో వేగ చెప్పుమయ్యా. రమతో మహోన్నత రథమెక్కి తిరువీధులెప్పుడే తెంతువో చెప్పుమయ్యా. ధరణి అభ్యాగత దాస ప్రజా బృందమెప్పుడు బలియునో చెప్పుమయ్యా. వచ్చరోచ్చర వీక్షణ వాంఛ జనులకెప్పుడు ఫలించునో ఆనతీయవయ్యా. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఏటికేడాదిగా జరిగే నీ యొక్క తిరునాళ్లను చూడాలని మా కన్నులు కాయలు కాచుచున్నవి. గరుత్మంత ధ్వజారోహణము ఎప్పుడు చేసి దేవతలకు ఆహ్వానం పంపిస్తావో చెప్పి చెప్పు. మా అమ్మ శ్రీదేవి భూదేవితో కళ్యాణం జరిపించుకొనుచు వీధులలోని భార్యలతో రథముపై ఊరేగుతూ ఎప్పుడు వస్తావో చెప్పవయ్యా. నీ భక్తుల సంఖ్యను పెంచుకొని నీ ఆలయాన్ని పునరుద్ధరించుకునే శుభదినం ఎప్పుడో చెప్పవయ్యా. మా ఆశ ఎప్పుడు నెరవేరుతుందో ఆనతీయవయ్యా స్వామి అని స్వామివారిని నిలదీస్తున్నాడు పురుషోత్తమ కవి. తగునట్లు తిరుమేను తానామతింపుచు మిన్న పీతాంబరం ఉన్నదనుచు గనులతో పుట్టిన కౌస్తుభం వదిపోవదక్కు పొమ్మది నీకు తక్కెననుచు లలిత రత్న ద్యుతి మొలచినట్లు కిరీటముత్తమాంగము బాయకున్నదనుచు మండిత మాణిక్య కుండలంబులు కర్ణయుగళితో పుట్టినట్లున్నవనుచు నిండుకున్నావు గడియించు నేరు పరివే ప్రోవలువబారు వ్రాణముల్ భ్రాంతి ఏమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా.
స్వామి, నీకు నిత్య నూతన అలంకారములు అంటే ఇష్టమైన మాట అబద్ధమా? నీవు అలంకార ప్రియుడు అని అందరూ అంటారే. నీ పట్టు వస్త్రము ఏనాడు కట్టినదయ్యా? నీ మెడలో కౌస్తుభహారం కనిపించదేమి? నీ శిరస్సున కిరీటము ఏనాడు పెట్టినది? మాణిక్య కుండలాలు ఏ కాలం నాటివి కాంతి బాసిపోయి ఉన్నాయి? ఎప్పుడు పాత అలంకారాలతోనే మాసిపోయినట్లుగా ఉన్నావేమయ్యా? చిన్నబోయినది నీ విగ్రహం. నీకు కొత్త అలంకారములు సాధించుకునే శక్తి లేదా? నీవు అంత నిరుపేదవా? శక్తి లేని వాడవా? చేతకాని వాడవా? ఎందుకయ్యా పరాకు అని స్వామిని నిలదీసి అడుగుతున్నాడు కవి. వంచనగా అదే దివ్య క్షేత్రపతులతో మంత్రార్థ కృత్యముల్ మానియున్న అపకీర్తి కాదే లోకాలోకముల యందు వత్సరోత్సవముల్ వదలియున్న నగుబాటు కాదే యవ్వన మతస్థ జనులలో నిజదాస కోటి మన్నింపకున్న పరిపీటిగాదే అల్ప జ్ఞానమతులతో దేవతా మహిమంబు తెలుపకున్న నేటిదా నీ ప్రతిష్ట వర్ణించి చూడ బాడి తప్పిన పలు నిందగావే చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించవలనంటే నీవు ఈ శ్రీకాకుళంలో ఉన్న నీ ఆలయాన్ని పునరుద్ధరించుకోవలను. అందులకు పూర్వము నిత్యము మంత్రములతో వేదపారాయణలతో నీ పూజ జరగవలెను. ఇతర దేవతల్లో నీవు అట్లు పూజోత్సవములు చేయించుకోకుండా ఉంటే నీకే అవమానం. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలకు ఎవరికి ఆపద వచ్చినా దేవతా కార్యాల్ని భుజాన వేసుకుని చేసే మొదటివాడవు నీవే కదా. అటువంటి నీకే ఉత్సవములు పూజలు లేకుంటే సాటి దేవతలలో నీకు అవమానం కాదా? నీ తిరునాళ్లు సక్రమంగా జరగకుండా ఉంటే, నీ భక్తులను నువ్వు రక్షించకుండా ఉంటే పరాయి వారు ఎవరొచ్చి రక్షిస్తారయ్యా? ఇప్పటికే ఊగిసలాడుతున్న భక్త సమాజం నీ భక్తుల సంఖ్యను పెంచుకోమని, అంకెకు తెచ్చుకోమని కోరుతున్నాను. నీ మహిమను చూపించి నీ ఆలయానికి పూర్వ వైభవాన్ని రప్పించి నీ ఉన్నావని నిరూపించవయ్యా స్వామి అని కవిగారు నిలదీస్తున్నాడు.
తిరునాళ్ల తరివచ్చే పరిపరి విధంబుల ఎలమి సామాగ్రి చేయింపవేమి. సేవకులందందు సేవింప భావింప తిరువీధుల రథము తిప్పవేమి. ప్రజనమెల్లదొలంగు నిజమంచు ప్రజలంచు వరప్రసాదంబు పంచవేమి. దివ్య దేశంబిది తీర్థంబు సార్థంబు చక్ర తీర్థము కృపా సలుపవేమి. హఠముగా వించి నీ అన్వయంబులెత్తి కీర్తి నిందగా వర్ణించి గేలిపరతు చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. స్వామి, నీవు నీ పూర్వ వైభవాన్ని తెచ్చుకొనకుండా ఉన్నట్లయితే, నీ రథము తిరువీధులలో తిప్పకుండా ఉన్నట్లయితే, ఉత్సవ సమయంబులు జరిపించకుండా జాగ్రత్తలు తీసుకొనకుండా ఉన్నట్లయితే, నీ ప్రసాదాన్ని వినియోగం చేసి భక్తులకు పంచకుండా ఉన్నట్లయితే, శ్రీకాకుళ క్షేత్ర మహిమను నిరూపించకుండా ఉన్నావనుకో, తీర్థము స్వార్థము ఎండిపోతున్న చక్రతీర్థాన్ని కరుణింపకుండా ఉన్నావనుకో, నేనే నీ వంశము యొక్క గొప్పలన్నింటినీ చెప్పి నిందాముఖంగా నిన్ను ఎగతాళి చేస్తాను. అంటే నీవు దశావతారాలు ఎత్తి ఎన్నో గొప్ప పనులు చేశావని చెప్తారు కదా, అవన్నీ నిజమా అబద్ధమా అని నేనే నిన్ను గేలి తీసి నిలదీస్తాను అని కవిగారు స్వామితో మాట్లాడుతున్నాడు. చెల్లింపతగునే వ్రేపల్లెలో గల గొల్ల ఇల్లాండ్రను గొల్లగొనగా మొక్కంగదగునే మాన్పెక్కిండ్లలో నుట్లకెక్కి పాల్వెన్నలు డొక్క నిండా మృచ్చిలదగునే ముళ్ళుచ్చి జలకమాడు మత్స్యకంటుల కోకలిచ్చకముగా మొక్కంగదగునే మందొక్క పువ్వునకుదా గక్కసించిన యాలి కక్కజముగా ఇట్టి నగుబాటు పనులు నీవెన్నికలుగా చేసినాడవు మంచి ప్రసిద్ధి కలవాడవీవే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఓ స్వామి, నీవు ఎన్నో అపకీర్తి పనులు చేశావని అందరూ అంటారు. అవి కృష్ణలీలలుగా చలామణి అవుతున్నాయి అని కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ అవి నీకు నీ స్థాయికి తగిన పనులేనా? గొల్లపల్లెలో ఉన్న అమాయక స్త్రీల యొక్క శీలమును దోచుకున్నావట. దొంగచాటుగా ఉట్ల మీదికెక్కి పాలు పెరుగు వెన్న నీవు తిని నీ స్నేహితులకు పెట్టి డొక్క నింపుకున్నావట. స్నానమాడవచ్చిన పడతల చీరలను దొంగిలించి ఎత్తుకు వెళ్ళావట.
పారిజాత పుష్పం కావాలంటూ పోరు పెట్టిన నీ భార్య కాళ్లకు నీవు మొక్కుకున్నావట. ఏ విధంగా చూసినా నీ లీలలకు అర్థం లేదయ్యా. ఇవి న్యాయమా ధర్మమా అని ఎంచి చూడనక్కరలేదా? నీకు తగిన పనులేనా ఇవి అని స్వామివారిని నిలదీస్తున్నాడు. అబ్బుకోగలవో కాయక్లేశమునరించు దేవాసురులటుండ దివ్యరమనో, దోచుకోగలవో చేసాచి లోకములాచి మహాదాత వైభవమ్ములెల్లా, బలి మహాదాత వైభవమ్ములెల్లా, రాదీయగలవో సత్రాజిత్తుడీకున్న మాణిక్య శమంతకముక మమత గొల్చి, నాటించగలవో సన్నక సన్ననేవనంబు పెట్టు మాన్ ప్రకలించి పెరటిలోన తెచ్చుకొనవేమి వస్త్రాన్న దీపధూప గంధ తాంబూలంబులైన గడపలేక, తెలిసె చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవా. స్వామి, నీ యొక్క శక్తి సామర్థ్యాలు అర్థించటంలో నేను అల్పుడను. నీకు స్వంత సంపాదనలు లేదా? సామర్థ్యం లేదా? దేవాసుర సముద్ర మదనము వేళ ఆయాచితముగా లక్ష్మీదేవిని పొందావు కదా. సంపదలన్నిటికీ ఆవిడే అధినేత కదా. బలిచక్రవర్తిని దేహి అని మూడు అడుగులు అర్థించి భూమి ఆకాశములు ముజ్జగములు కొలుచుకున్నావు కదా వామనావతారంలో. సత్రాజిత్తు తన కూతురు శమంత సత్యభామతో పాటు శమంతకమణిని కూడా నీకు ఇచ్చాడు కదా. ఆ శమంతకమణి రోజుకి ఎనిమిది బారువుల బంగారం పెడుతుందని పెద్దల మాట. ఒక మణుగుకు ఎనిమిది కిలోలు, అట్లాంటి ఎనిమిది మణుగులు ఒక బారువు. అట్లాంటిది రోజు ఎనిమిది బారువుల బంగారం నీకు ఇస్తుందంటే ఎంత సంపద నీ దగ్గర ఉన్నట్టు. ఇంద్రుడు అంగీకరించి పారిజాత వృక్షాన్ని నీకు పెరటి చెట్టుగా ఇచ్చివేశాడు. దానితో నీ సామర్థ్యము గొప్పది అని చెప్పుకుని తెచ్చుకుని పెరట్లో నాటుకున్నావయ్యా స్వామి అని స్వామివారిని గేలి చేశాడు, అంతర్గతంగా సేవించాడు. తలను బించపు దండ ధరించవలెగాని మణికిరీటం బెట్ట మనుజపతివే, గళమున వనమాలి కల్పూనవలెగాని హారముల్వేయ దేశాధిపతివే, కరమున మురళి చక్కగా పూనవలెగాని శాతాపి పూనంగ క్షత్రియుడవే, తనువు గోక్షీర వాసన గుప్పవలెగాని చందనంబలద రాజాది తలంప ఎల్లలోకమెరింగిన గొల్లవాడవు. వేది కులమింత రాజసమేమి నీకు? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. స్వామి, నీ కులమేమిటి? నీవు రాజాది రాజు వలె నీ టీవీ ఏమిటయ్యా? నీ శిరస్సున నెమలి పింఛాన్ని పెట్టుకోవాలి కానీ నెమలి పింఛానికి బదులుగా కిరీటం ధరించటానికి నీవేమన్నా క్షత్రియుడవా, గొప్ప రాజువా? వనమాలలు మెడలో ధరించవలను కానీ నీకు మౌక్తికమణి నీలహారములు ఎందుకయ్యా తొడిగినావు? పిల్లన గ్రోవిని చేతపట్టి మురళి నూదుకొనక కత్తి చేత పుట్టావెందుకయ్యా? నీవంతటి గొప్ప క్షత్రియ వీరుడవా? గోవులలో తిరుగు నీకు చందనమెందుకయ్యా? పేడవాసనలతో ఉండే నీకు చందనం వల్ల ఉపయోగమేమిటయ్యా అని స్వామిని నిలదీస్తున్నాడు కవి. కన్నవారల మున్ను కారాగ్రహంబున విడిచి పారితివి నీ కడిమి ఏమి? పగవాడు పురిటిలో బట్టి నెత్తుకపోవా తమకించుచున్న నీ ధైర్యమేమి? ముద్దు మన్మని గోప్యముగనాడు బంధింప తెలియనట్లున్నట్టి నీ తెగువ ఏమి? వైరి దాటికి నోటి వనది మధ్యమునందు నిలుగట్టుకున్న నీ బలిమి ఏమి? నిరిగి తిరిగెన్నడెన్నడో తరియరంగి ఎరుల నడచితివది ఏమి పరము నీకు? చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. తాత్పర్యం: స్వామి, నీవు చిన్నతనంలోనే పలవ బలు బలపరాక్రమాలు చూపించావని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. అటువంటి బలపరాక్రమాల అవసరము నాకేమీ అక్కరలేదు. పసివాడుగా నీవు ఉదయించిన వెంటనే తల్లిదండ్రులను చెరలో వదిలివేసి రేపల్లె చేరుకున్నావట. శంబరాసురుడు నీ పుత్రుడయ్యున్న ప్రద్యుమ్నుని దాచిపెట్టాడట. బాణాసురుడు నీ మనుమని బంధించెనంట. ఏమీ ఎరుగనట్లు నటన చూపిస్తున్నావు కానీ పగతరకు వెన్నిచ్చి పారిపోయిన నీకు శత్రుమోకలను వినాశనము చేయగలిగినటువంటి గొప్పతనము ఎక్కడదయ్యా? అయినా నిన్ను అందరూ బలిరాయంచు మెచ్చుకుంటున్నారు కదా, నీకు కొంచెమైనా సిగ్గు అనిపించటం లేదా స్వామి అని స్వామివారిని నింద చేస్తూ అంతర్గతంగా కొలుచుకుంటున్నాడు కవి కాసుల పురుషోత్తమ కవి.